హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈ రోజు అయితే మనం చూడబోతున్నామండి తాడిగడప డొంక రోడ్లో వచ్చిన డబుల్ బెడ్రూమ్ FLAT అయితే చూస్తున్నాం. ఈ double bedroom flat total S F T వచ్చేసరికి ఏడు వందల నలభై ఒక ఎస్ఎఫ్టీ వస్తుందండి. సెకండ్ ఫ్లోర్ అంటే మూడో అంతస్తు అండి, గమనించండి. సెకండ్ ఫ్లోర్ అంటే అది మూడో అంతస్తు కింద అయితే వస్తుంది. సెకండ్ ఫ్లోర్లో పద్దెనిమిది లక్షల రూపాయలకి ఈస్ట్ ఫేసింగ్లో తాడిగడప డొంక రోడ్లో మనకి పద్దెనిమిది లక్షల రూపాయలకి ఆక్షన్ ప్రాపర్టీ అయితే బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగింది. సో మీరు ఈ ప్రాపర్టీ చూడబోయే ముందు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే మరిన్ని వీడియోస్ అయితే మీ ముందు తీసుకొస్తాను. అట్లాగే Facebook లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ చూస్తున్నట్లయితే మాత్రం ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చూస్తున్న ప్రాపర్టీ ఆక్షన్ ప్రాపర్టీ అండి. డబుల్ బెడ్రూమ్ FLAT తాడిగడప డొంక రోడ్ అంటే బందర్ రోడ్లో అయితే రావడం జరిగింది. మనకి టోటల్ ఎస్ఎఫ్టీ ఏడు వందల నలభై ఒక ఎస్ఎఫ్టీ వస్తుంది. మూడో అంతస్తులో అంటే సెకండ్ ఫ్లోర్లో మనకి ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగింది. పద్దెనిమిది లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ అండ్ వివరాలు అయితే తెలియజేస్తారండి. అన్డివైడెడ్ షేర్ అయితే ఇరవై నాలుగు గజాలు అయితే రాస్తున్నారండి. Thank you for watching S B Associate Nazeer.